నంద్యాల పట్టణం నందలి మున్సిపల్ పార్కులో గల ఆయుష్ యోగా కేంద్రం నందు ఈ నెల పద్నాలుగో తేదీ ఉదయం పది గంటలకు ఆర్ఎస్ఎస్కు అనుబంధ సంస్థ అయిన భారత్ వికాస్ పరిషత్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయటమైనది అని ప్రస్తుత ప్రెసిడెంట్ జి రామచంద్రారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఖండే ఆనంద్ గురూజీ గత ఇరవై సంవత్సరాల నుండి నంద్యాల పట్టణంలో యోగా సభ్యుల సహకారంతో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుని భారత్ వికాస్ పరిషత్కు అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే మరింత ముందుకు తీసుకెళ్తారనే నమ్మకంతో ఈ నెల పద్నాలుగవ తేదీ నూతన కార్యవర్గంచే ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయటమైనది అని తెలియజేశారు. ఈ సందర్భంగా కండే ఆనంద్ గురూజీ మాట్లాడుతూ భారత్ వికాస్ పరిషత్ నంద్యాల శాఖకు నన్ను అధ్యక్షునిగా ఎన్నుకొనుటకు నా పేరు ప్రతిపాదించిన తిరుపతి శాఖ ఇన్ఛార్జి పబ్బు బాలచంద్రుడికి అలాగే రామచంద్రారెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
కొంచెం మంత్రి వస్తుంది ప్రసాద్ ప్రసాద్.
ఈ భారత్ వికాస్ పరిషత్ యొక్క సంస్థలో నాకు పనిచేయడానికి జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగినది. ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఏవైనా సంఘ సేవా కార్యక్రమాలు చేయుటకు నిర్ణయించుకొని ముందుకు పోవాలని ఒక అవకాశంగా దీన్ని భావిస్తున్నాము. నంద్యాల ప్రజలకు మా వీలైన కాడికి సేవా కార్యక్రమాలు చేయగలము.
అందరికీ నమస్కారం. ఆర్ఎస్ఎస్కు అనుబంధ సంస్థ అయిన భారత్ వికాస్ పరిషత్ నంద్యాల శాఖకు అధ్యక్షునిగా నా పేరు ఎన్నుకోవడం జరిగింది. అలాగే సెక్రటరీగా కూరాకుల వీరాంజనేయ ప్రసాద్ను, ట్రెజరర్గా పాలు రాజా గారిని, సేవా సంపర్కగా వెంకటేశ్వరను, అలాగే వైస్ ప్రెసిడెంట్గా వంకదార్ గోపాలకృష్ణను ఎన్నుకోవడం జరిగింది. మేమందరము కలిసి మున్సిపల్ పార్కు నందలి ఆయుష్ యోగా కేంద్రం నందు పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటున్నాము. ఈ భారత్ వికాస్ పరిషత్ అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో స్థాపించబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రమాదవశాత్తు కాళ్ళు చేతులు కోల్పోయిన వారికి కృత్రిమ అవయవాలు ఏర్పించడము, ఆధ్యాత్మికత పైన మరియు పారిశుద్ధ్యం మీద, అది ప్రకృతిని కాపాడే దాని మీద, అలాగే వయోజన విద్య, కుట్లు అల్లికలు ఏర్ప చేపించడము మరియు క్విజ్ పోటీలు, వ్యాసరచన పోటీలు ఏర్పాటు చేయడం దీని ముఖ్య ఉద్దేశం. ఇటువంటి సేవా సంస్థలకు మమ్మల్ని ఎగ్జిక్యూటివ్ బాడీగా ఎన్నుకోవడము, దాంట్లో అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నాకు.